మనం ఈ మధ్యన పాశ్చాత్తపు వస్తువుల మోజులో పడి మన స్వదేశీ వస్తువుల్ని నెగ్లెక్ట్ చేయడం వల్ల అటు మన దేశ సంపదని మనమే గండి కొట్టడం కాకుండా విదేశీ సంపద మోజులో పడి మన ఆరోగ్యాన్ని మనం చేతులారా పాడు చేసుకుంటున్నాం. అవును, నేను చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటారా, మన ఇంట్లో ఈరోజు చూసుకున్నట్లయితే మనం వాడే ప్రతి వస్తువులోనూ, ప్రతి తాగే నీరు దగ్గర నుంచి, వాడే టూత్ పేస్ట్ దగ్గర నుంచి, సబ్బు దగ్గర నుంచి, ప్రతి దాంట్లోనూ, ఈవెన్ ఆఖరికి మనం వాడుతున్నామే ఇప్పుడు చూస్తున్నామే మొబైల్ ఫోన్ల వరకు అన్ని పాశ్చాత్య వస్తువులే. సరే, ఇవన్నీ గురించి మనం తర్వాత చర్చించుకుందాము. మరొక ఎపిసోడ్లో వస్తువు ప్రతి వస్తువు మీద నేను మాట్లాడడం జరుగుతుంది. దాంట్లో మరి స్వదేశీ వస్తువుల్లో నాణ్యత లేదా అంటే హండ్రెడ్ పర్సెంట్ నాణ్యత ఉంది. అంటే మన ఎంపికలో నాణ్యత లేదు. మన యొక్క తెలుసుకుని దాన్ని ఏ వస్తువు మన ఆరోగ్యానికి మంచిది, ఏ వస్తువు ఆరోగ్యానికి మంచిది కాదు అనేది ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. ఉదాహరణ, ఈరోజు మనం మాట్లాడబోయే సబ్జెక్ట్ ఏంటంటే సబ్బులు. అంటే అండి, మనం టాయిలెట్ సబ్బులు అంటాం కదా. ఇప్పుడు యాక్చువల్లీ బిఐఎస్ స్టాండర్డ్స్ ప్రకారము, అంటే బిఐఎస్ అంటే Bureau of Indian Standards, B I S standards ప్రకారము మన వాడబోయే సబ్బు ఎంత టిఎఫ్ఎం ఉండాలి అంటే, టిఎఫ్ఎం అంటే టోటల్ ఫ్యాటీ మ్యాటర్. ఈ టిఎఫ్ఎం ఎంత ఉండాలి అనే దాని మీద మనం నిశ్చయించుకోవాలి. అంతేగాని ఈ టీవీలో యాడ్ వస్తుంది, ఆ టీవీలో అడ్వర్టైజ్మెంట్ వస్తుంది, సాధారణంగా సినీ తారలు వాడే సబ్బు, లేకపోతే కనుక షారుఖ్ ఖాన్, నేను డైరెక్ట్ నేమ్స్ మెన్షన్ చేస్తున్నాను, షారుఖ్ ఖాన్ చూపించారని, వాళ్ళు చూపించారని, ఆ హీరో చూపించారని, ఈ హీరో చూపించారని మీరు మనం వాడుతున్న సబ్బులు చాలామంది, అంటే అందరూ కాదు, మనలో చాలామంది వాడుతున్న సబ్బులు మన ఆరోగ్యాన్ని మనం పాడు చేసుకుంటున్నాం.